రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన లింగపల్లి నారాయణ అనే వ్యక్తికి చెందిన లాండ్రీ షాప్ గత వారం షార్ట్ సర్క్యూట్ తో అగ్ని ప్రమాదం జరిగి ఆస్తి నష్టం సంభవించింది. ఈ విషయం తెలుసుకున్న రుద్రంగి మండల మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా నారాయణకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన నారాయణకు జీవనోపాధి అయిన లాండ్రీ షాప్ కాలిపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మండల అధ్యక్షుడు దేగవ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ కంటే రెడ్డి, మడిరెడ్డి ఆనందం, మంచి రాజేశం, చెప్పాల గణేష్, ఉప్పులూరి గణేష్, కొడగంటి శ్యామ్, గొల్లం నర్సింగ్, సింగారపు గంగారెడ్డి, అల్లూరి గంగారెడ్డి, నగులపల్లి రవీందర్, ఆకుల గంగాధర్, దయ్యాల పెద్దలు, ఎల్లాల గంగారెడ్డి, గెంటె కాదాసు, లక్ష్మణ్ ప్రశాంత్ పాల్గొన్నారు.
తామత్తడు.
ఇక రాకపోతే నువ్వు కట్టుగా.
అన్న, ఒక్క నిమిషం, ఇది జరుగుతుంది అటు ఇటు. ఒక్క నిమిషం, ఇది జరుగుతుంది అటు ఇటు.
రుద్రంగి మండల కేంద్రంలో గత నాలుగు రోజుల క్రితం మరి రుద్రంగి మండల గ్రామానికి చెందిన నారాయణ గారి యొక్క లాండ్రీ షాపు షార్ట్ సర్క్యూట్ కారణంతో మరి కాలిపోవడం జరిగింది. వారిని మరి గుర్తించి ఈరోజు గౌరవ B R S party working president K T R గారి జన్మదినం సందర్భంగా గౌరవ మాజీ ఎంపీపీ గారు మరి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా వారికి ఐదు వేల రూపాయలు మరి ఆర్థిక సాయాన్ని చేయడం జరిగింది. వారికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గంగాధర్ గారి యొక్క ఈ షాప్ని ఇంకా ఎవరైనా వచ్చి ఆదుకొని వారికి తోచిన తోచినంత ఆర్థిక సాయం చేయగలరని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెస్ డైరెక్టర్ ఆకుల గంగన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారికి, గ్రామశాఖ అధ్యక్షులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలని మన రుద్రంగి మండల గ్రామానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ కూడా వారికి ఆదుకొని ప్రభుత్వం తరపున వారికి సహాయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.